దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 29వ తేదీ డిసెంబర్ మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన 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 వాగ్దానం, నీకు క్షేమమే కలుగునుగాక, నీకు క్షేమమే కలుగునుగాక. చాలా మంచి వాక్యం కదా. సమూయేలు మొదటి గ్రంథము 20వ అధ్యాయము 21వ వచనం. పూర్తి వచనము, నీవు వెళ్ళి బాణములను వెతుకుమని ఒక పనివానితో చెప్పుదును, బాణములు నీకు ఈ తట్టున ఉన్నవి, పట్టుకుని రమ్మని నేను వానితో చెప్పిన ఎడల నీవు బయటికి రావచ్చును. యెహోవా జీవము తోడు నీకు ఏ అపాయమును రాక క్షేమమే కలుగును. ఎవరు ఎవరితో చెప్తున్నారు? యోనాతాను దావీదుతో చెప్తున్నాడు, నిబంధన చేస్తున్నారు. ఈరోజు మనం నేర్చుకుంటున్న వాగ్దానము, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, హత్తుకుని ఉండును. నిజమైన స్నేహము మనకి ఒకే ఒక ఉదాహరణ ఉంది, దావీదు యోనాతాను. వీరి ఇద్దరి హృదయము పెనవేసుకుని పోయి ఉంది. అదే విధముగా యాకోబుతో ఆ యొక్క యోసేపు హృదయం పెనవేసుకుని పోయి ఉన్నప్పటికీ, ఎప్పుడైతే యోసేపు చనిపోయి ఉన్నాడు అని చెప్పి వర్తమానం వస్తుందో, ఆ తర్వాత బెన్యామీను హృదయముతో యాకోబు హృదయం పెనవేసుకుని పోయి ఉన్నది. ఒకవేళ ఇతనికి ఏమైనా జరిగితే నా తండ్రి మృతులలోనికి వెళ్ళిపోతాడు అని చెప్పి అక్కడ చెప్పబడుతున్నట్లు మనం చూస్తున్నాం. నిజంగా ఇటువంటి స్నేహాలు ఈ రోజున ఉన్నాయా? నిజంగా ఇటువంటి త్యాగం ఉందా? స్నేహానికి అర్థం ఉందా? యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తున్నారు, నేను మీకు స్నేహితులను, నేను మిమ్మల్ని దాసులు అనక స్నేహితులు అని పిలుస్తాను అని చెప్తూ, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు, నాయందు మీరు, మీ యందు నేను నిలిచి ఉండిన మీరు బహుగా ఫలించెదరు. కనుక ఆ యొక్క ప్రసంగి కూడా చెప్తున్నాడు, ఇద్దరు కలిసి ఉంటే గొప్ప క్షేమము. పరిశుద్ధ గ్రంథం అంతా చెప్తుంది, ఒకడు 1000 మందిని తరిమితే ఇద్దరు 10,000 మందిని తరుముతారు. Together we can win the world అని చెప్పి ఎన్నో కోట్స్ మనం చూడగలుగుతున్నాం. నిజంగా ఈ రోజుల్లో అటువంటి స్నేహము కానీ, అటువంటి ప్రేమ అనురాగము కానీ, అటువంటి నిజముగా నిబంధనకి కట్టుబడే వాళ్ళు కానీ ఏమో. అయితే ఈరోజు మనము నేర్చుకోబోతున్నాము యోనాతాను దావీదు ఇద్దరి యొక్క స్నేహపూర్వకమైన జీవితాన్ని. When God is with you all is well. దేవుడు నీకు తోడుగా ఉన్నప్పుడు సమస్తము క్షేమము కొరకు నీకు జరుగుతాయి. చాలాసార్లు తొందరకరంగా, చాలాసార్లు పరిస్థితులు అన్నీ తలకిందులు అయిపోయినట్లుగా, ఇంకా అంతా అయిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. నీ చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా ఆ విధముగా మరి వారి యొక్క చాలా కార్యాలు స్వభావం కావచ్చు, వారి యొక్క ప్రవర్తన కావచ్చు, వారి యొక్క ప్రతి మాట కావచ్చు, ఆ విధంగా ఉంటుంది. అయితే దేవుడు మంచివాడని, దేవుడు సదాకాలము ఆయన దేవుడని, ఆయనకు మరుగైనది అసాధ్యమైనది ఏదీ లేదని, ఆయన గొప్ప కార్యాలు చేస్తున్నాడని, ఆయన గొప్ప హృదయము ఉన్న దేవుడని, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడని ఈరోజు మనము ఈ దావీదు యోనాతాను స్నేహము గురించి నేర్చుకోబోతున్నాం. ఈ రానున్న నూతన సంవత్సరంలో నిజంగా అటువంటి స్నేహితులు ఇప్పటి వరకు నీకున్నారా అది నాకు తెలియదు, కానీ నిజంగా అటువంటి స్నేహితుడు దొరుకుతాడా అది కూడా నాకు తెలియదు. కానీ ఒక్కటే నాకు తెలిసిన సత్యం, దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడో శత్రువులను సైతము మిత్రులుగా మార్చగలడు, నీ మీద కుతంత్రములు వేసేవారిని సైతము. అయితే దావీదు జీవితంలో ఎన్నోసార్లు అబ్నేరు చెప్తాడు, దావీదు కోసము ఇశ్రాయేలులకు దీపమైన నీవు ఆరిపోకూడదు. దావీదుతో ఇత్తయి చెప్తాడు, నీవు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను. హూషై చెప్తాడు, నేను నిన్ను ఎలా విడిచిపెట్టగలను అంటే దావీదు తన జీవితం అంతా స్నేహానికి మారు పేరు దావీదుగా మనం చూస్తున్నాం. కనుక దావీదు మొట్టమొదట స్నేహానికి విలువిచ్చేవాడుగా మనం చూస్తున్నాం. అయితే ఈ యొక్క సందర్భంలో మనం చూస్తే దావీదు ప్రేమ కంటే యోనాతాను ప్రేమని దేవుడు ఎక్కువ చేసినట్లు చూస్తున్నాం. కారణం ఏంటంటే యోనాతాను రాజు యొక్క కుమారుడు, కానీ యోనాతాను తన విలువైనవి అన్ని తన గుర్తింపు దావీదుకు ఇచ్చేసినట్లు మనం చూడగలుగుతున్నాం. అంటే ఒక ప్రేమ లేకపోతే ఒక స్నేహము తనకి కలిగి ఉన్న వాటిని అన్నింటినీ కూడా తన ఎదుటివాడికి ఇస్తాడు. అనగా అతని ఈ లోకంలో చెప్తారు కదా, నీ సుఖమే నీకు, అది కాదు, అది కానే కాదు. నీవు సుఖంగా ఉండడం కోసము ఈ వ్యక్తి ఎంత కష్టమైనా పడేదే, అది నిజమైన ప్రేమ. నీవు నిన్నుగా నిలబెట్టడానికి ఆ వ్యక్తి బలిపీఠంగా మారతాడు, అది నిజమైన ప్రేమ. నిన్ను ఆ యొక్క ఉన్నతమైన స్థితిలో పెట్టడానికి ఆ యొక్క భూమి యొక్క పునాదుల్లోకి సైతము అతను వెళ్ళిపోతాడు, అది నిజమైన ప్రేమ. ఇంకా చెప్పాలంటే ఈ లోకమంతా నిన్ను నిందలు వేసిన, అవమానం వేసిన, ఈ లోకమంతా నిన్ను నిందించిన ఎవరైతే నిన్ను ప్రేమిస్తారో వారు చెప్తారు, ఆ నిందలు నా మీద పడని, కానీ నీవు నిందారహితముగా ఉన్నతమైన స్థితిలో ఈ లోకమంతా నీ వెనుక ఉండేటట్లు చేస్తాను అనేది నిజమైన ప్రేమ. కాబట్టి అటువంటి ప్రేమ మనము కేవలము యేసు ప్రభు దగ్గర మాత్రమే చూడగలుగుతున్నాం. నిజంగా అటువంటి స్నేహము, అటువంటి ప్రేమ ఈ రోజుల్లో ఉందా అంటే డబ్బు కోసం కానీ, అవసరాల కోసం కానీ, కోరికల కోసం కానీ, ఇంకా చెప్పాలి అంటే స్వార్థపూరితమైన ప్రతిదీ సోషల్ మీడియాలో పెట్టుకుంటున్న ఈ రోజుల్లో నిజముగా అటువంటి హృదయం కోసం ఒకవేళ దేవుడు వెతికితే దొరుకుతుందో లేదో నాకు తెలియదు, కానీ వాక్యం వింటున్న నీలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఒక్కటి మాత్రం నేను చెప్పగలను, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. విశ్వాసము అంటే ఏంటంటే ఒకే ఒక్క మాటలో చెప్పనా, నీవు ప్రేమను కలిగి ఉండడమే విశ్వాసం. ఏదైతే నీకు కావాలో సమస్తము సమకూరుతుంది. ఇంకా ఒక్క మాట నేను చెప్పనా, ఎంతైనా ఎంతటి వారినైనా నీవు జయించాలి అంటే కావలసింది కోపం కాదు, రావాల్సింది ఆ యొక్క నీలో పౌరుషం కాదు, లేకపోతే నీ దగ్గర ఉన్న బలము కాదు, జనము కాదు, ఏమీ కాదు, ధనము కాదు. ఒకటే, ఎదుటి వానికి ప్రేమను చూపించు, వాడు నీకు దాసుడైపోతాడు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రేమను చూపించారు, ఆయనకి లోకమంతా కట్టుపెట్టబడి ఉంది. రండి నేర్చుకుందాం. మొట్టమొదటి ఈ యొక్క 20వ అధ్యాయము మనము ప్రారంభం నుంచి చూసినప్పుడు స్పష్టముగా ఇక్కడ దావీదు వెళ్తున్న మార్గము చాలా భయంకరమైన కఠినమైన మార్గము. దావీదు రామాలో నుండి నయోతు నుండి పారిపోయి యోనాతానుకు వద్దకు వచ్చి, నేను ఏం చేశాను, నేను చేసిన దోషమేంటి, నా ప్రాణము తీయవెతుకున్నట్లు నీ తండ్రి దృష్టికి నేను చేసిన పాపమేమని అడుగుగా యోనాతాను చెప్తున్నాడు, నీవెన్నటికీ అనుకునవద్దు. నెంబర్ 1 ఇక్కడ మొదలైపోయింది, నీవు చావవు. అయితే నా తండ్రి ఏ పని చేసినా కూడా అది నాకు తెలుసును కనుక. అయితే దావీదు చెప్తున్నాడు, నేను నీ దృష్టికి అనుకూలనను సంగతి నీ తండ్రి రూఢిగా తెలుసుకుని యోనాతానుకు కనుక నీకు తెలియకుండా చేయాలి అనుకుంటున్నాడు అని చెప్తూ దావీదు తన స్థితిని చెప్తున్నాడు. ఇది గుండెలు పిండేసే మాట. యెహోవా జీవము తోడు, నీ జీవము తోడు, నిజముగా నాకు మరణమునకు అడుగు మాత్రము ఉన్నది అని ప్రమాణము చేయగా, ఇది ఆ సందర్భంలో చెప్తున్నాడు, నీకు ఎంత మాత్రము అపాయం జరగదు, ఖచ్చితంగా నీకు క్షేమము కలుగుతుంది, నీవు రాజు అవుతావు, నేను నీకు సహకారిని అవుతాను. కనుక చూసారు, ఎట్టి పరిస్థితుల్లో ఆ కీడు నా మీద పడుతుంది కానీ నీకు మేలు జరుగుతుంది. దావీదు యోనాతానుతో చెప్తూ, నీ తండ్రి ఎందుకు చంపడము, నీవే నన్ను చంపే అని చెప్పినప్పుడు ఎంత మాత్రము నీవు ఆ మాట అనవద్దు, ఖచ్చితముగా నీకు మేలు జరుగుతుంది అని చెప్పి, నీకు క్షేమము కలుగుతుంది అని చెప్పి అక్కడ పదే పదే వారు ఇద్దరు నిబంధన చేసుకుంటూ 20వ అధ్యాయం 12వ వచనంలో యోనాతాను దావీదుతో చెప్పుతూ, ఇశ్రాయేలీలకు దేవుడైన యెహోవా సాక్షి, రేపు కానీ తర్వాత దినం కానీ నేను నా తండ్రిని అడుగుతాను, కానీ నీకు ఖచ్చితముగా మేలు జరిగేటట్లు క్షేమముగా నిన్ను సాగనంపేటట్లు నేను చూస్తాను. ఒకవేళ నిన్ను పంపని యెడల యెహోవా నాకు గొప్ప అపాయము కలుగజేయునుగాక. నా తండ్రికి యెహోవా ఎలాగు తోడుగా ఉండెనో నీకును అలాగు ఉండునుగాక అని చెబుతూ, ఒకవేళ నేను బ్రతికి ఉన్న యెడల చావకుండా యెహోవా దయ చూపినట్లుగా నీవు నాకు దయ చూపకపోయిన యెడల, నేను ఒకవేళ చనిపోయినా యెహోవా దావీదు శత్రువులను ఒక్కడైనా భూమి మీద నిర్మూలము చేస్తూ నిలవకుండా ఉండిన యెడల, నా సంతతి వారికి నీవు దయ చూపకపోయిన యెడల యెహోవా నిన్ను విసర్జించునుగాక అని తన సంతానము కోసం కూడా నిబంధన చేసినట్లు చూడగలుగుతున్నాం. ఇక్కడ కీవర్సు 20వ అధ్యాయం 17వ వచనం, యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా ప్రేమించిన కనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరలా ప్రమాణము చేయించెను. ఇది మనము ప్రారంభం నుంచి నేర్చుకుంటే సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం 3వ వచనం, దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకుని అతనిని ప్రేమించుచు యోనాతాను దావీదుతో నిబంధన చేసుకుని తన దుప్పటిని, కత్తిని, విల్లును, నడికట్టును తీసి దావీదుకిచ్చింది. కనుక అంటే స్నేహము, ప్రేమ అనేది తనకి కలిగి ఉన్నదంతయు ఎదుటివానికి ఇచ్చేదే ప్రేమ, నిబంధన, త్యాగం. ఇక రెండవది 19వ అధ్యాయం మొదటి వచనం చూసినప్పుడు సౌలు దావీదును చంపవలనని తన కుమారుడైన యోనాతానును తన సేవకులందరికీ హెచ్చరించినప్పుడు యోనాతాను దావీయందు బహు ఇష్టము గలవాడై ఉండి, నా తండ్రి అయిన సౌలు నిన్ను చంపవలన ప్రయత్నం మీద ఉన్నాడు, కనుక నీవు భద్రంగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. కనుక ఎప్పుడూ కూడా ఆ యొక్క ప్రేమ, స్నేహము ఎదుటివానికి కీడు జరగనివ్వదు. ఇంకా మనము మెల్లిగా ముగించుకుంటే సమూయేలు గ్రంథము మొదటి గ్రంథము 23:16, సౌలు కుమారుడైన యోనాతాను లేచి దావీదు నొద్దకు వచ్చి, నా తండ్రి అయిన సౌలు నిన్ను పట్టుకొనలేడు, నీవు ఇశ్రాయేలీయులకు రాజువగుదువు, నేను నీకు సహకారినవుదును, కనుక ఇది నా తండ్రికి ముందుగానే తెలుసు, కనుక నిన్ను చంపేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, కానీ ఆ కార్యం నేను జరగనివ్వను అని అడుగడుగున దావీదు ప్రాణమును తన ప్రాణము కంటే ఘనముగా ఎంచుకుని, దావీదు క్షేమమును తన క్షేమం కంటే ఎక్కువగా ఎంచుకుని, దావీదుని రాజు కావాలని, యాక్చువల్గా ఆ రాజు కావలసిన వాడు యోనాతాను, కానీ ఆ పీఠము దావీదుకు ఇచ్చి ఇలాగ వీరిద్దరూ యెహోవా సన్నిధిని పదే పదే నిబంధన చేసుకున్నారు. అయితే ఇక్కడ మనం కొన్ని వచనాలు నేర్చుకుంటే మనందరికీ తెలుసు సామెతలు 17:17 నిజంగా ఇందాక చెప్పుకుంటూ వచ్చాను. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. ఆ యొక్క బలహీన స్థితిలో లేకపోతే అందరికీ దుర్దశ అని ఉంది, అది ఇంకా అర్థమయ్యేటట్టు కష్టకాలముల గుండా, టఫ్ టైమ్స్, హార్డ్ టైమ్స్ గుండా వెళ్ళాల్సి ఉంటుంది. అట్టివాడు సహోదరుడిగా, తోడబుట్టిన వాడిగా ఉంటాడు. అదే విధంగా సామెతలు 18:24 చూసినప్పుడు ఎంతో మంది స్నేహితులు ఉన్నారు అనేవాడు చెడిపోతాడు, కానీ అయితే నిజమైన స్నేహితుడు ఒక్కడు కలిగి ఉన్నవాడు మేలు పొందుకుంటాడు. అసలు ఈ స్నేహానికి నిర్వచనము యేసుక్రీస్తు ప్రభుల వారు చెబుతూ, తన స్నేహితుల కొరకు ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడు? కనుక నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. కనుక దాసుడు తన యజమానుడు చేసినది దాసులకి చెప్పడు, కనుక మిమ్మును దాసులని పిలవక నేను మిమ్మును స్నేహితులు అని పిలుస్తున్నాను, మీరు నన్ను ఏర్పరచుకోలేదు. అంటే స్నేహానికి నిర్వచనము చెబితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం, కక్ష చేతనైనను వృధ అతిశయము చేతనైనను ఏమీయూ చేయక. అంటే చాలాసార్లు చేయాలి కదా, ఒరే తప్పురా, నువ్వు ఫ్రెండురా, ఇలా ఉండకూడదురా, రే తప్పురా నువ్వు చేస్తుంది, నీ ఫ్రెండ్ని ఇలా అంటుంటే నువ్వు ఎలా ఒప్పుకుంటున్నావు? నిజంగా అటువంటి హృదయము లేని ఈ రోజుల్లో వినయమైన మనస్సు గలవారే, అంటే ఎప్పుడూ కూడా ప్రేమలో త్యాగం ఉండాలి, బంధాల్లో తగ్గించుకోవాలి, బంధాల్లో ఎదుటివాడు అపార్థం చేసుకున్నా ఇంకొకడు మౌనంగా ఉండిపోవాలి. ఎదుటివాడు ఎక్కలేనంత ఎత్తైన కొండకి ఎక్కేస్తున్నా, ఎదుటివాడు పాతాళలోకంలోనికి వెళ్ళిపోయినా అతడు మౌనంగా ఉండి ఏ రోజు కూడా నింద వేయకూడదు. నిజంగా ఉండగలమా? అటువంటి నిందలు పడకుండా మన జీవితంలో ఎదుటివాడి మీద పడిన నింద సైతం మన మీద వేసుకుని ఈ లోకమంతా అబద్ధాన్ని నమ్మడానికి ఇష్టపడుతుంది. అబద్ధం అనేది పెయిన్ కిల్లర్ లాంటిది, క్షణకాలం నొప్పి లేనట్లు చేస్తుంది, కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆ తర్వాత నొప్పి అక్కడే ఉంటుంది. నిజము అనేది ఆపరేషన్ వంటిది. అది మనసుని లేకపోతే ఆ గాయాన్ని ఖచ్చితంగా గాయం చేసి ఆపరేషన్ చేయాలి, కానీ అది కలకాలం నిన్ను స్వస్థపరుస్తుంది. ఈ రోజుల్లో అటువంటి తనకంటే యోగ్యుడని ఎంచుచు తన సొంత కార్యములను కాక ఎప్పుడైతే స్నేహితుని కార్యాలు నీ కార్యాలుగా చూస్తావో, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు నీవు నేను కలిగి ఉంటే, అనగా తనకి కలిగి ఉన్న సమస్తము మనకి ఇచ్చాడు, వట్టి చేతులతో వచ్చాడు, ఆ వస్త్రాలు కూడా ఇచ్చేశాడు. అందుకని దావీదు ఎలా ప్రార్థన చేస్తున్నాడంటే, కన్నీరు కారుస్తున్నాడంటే, చనిపోయాడు యోనాతాన్ అని తెలిసినప్పుడు, నా సహోదరుడా యోనాతానా, నీవు అతి మనోహరుడవై ఉంటివి, నీ నిమిత్తము నేను గుండెలు పగిలేటట్లుగా ఏడుస్తున్నాను, నీకున్న ప్రేమ నాయందు అది బహు వింతైనది, స్త్రీల చూపు ప్రేమ కంటే గొప్పది. అటువంటి ప్రేమ ఈ రోజున స్త్రీ చూపించే ప్రేమతో, తల్లి చూపించే ప్రేమతో, తండ్రి చూపించే ప్రేమ కంటే మిన్న అయిన ప్రేమ ఏదైనా ఉందంటే అది స్నేహాన్ని ప్రేమించే ప్రేమ. ఒక్క మాట చెప్పి ముగిస్తే, బహుశా భార్యాభర్తలు అంటే ఈ రోజున ఎక్కడ చూసినా భార్య చంపేస్తుంది భర్తని, భర్త చంపేస్తాడు, ఇది అలవాటు అయిపోయింది. కానీ భార్యాభర్తలు కానవసరం లేదు. ఒక నిజమైన స్నేహము, మనసు మనసు కలిసిపోతే చూసే వాళ్ళందరికీ వాళ్ళు భార్యాభర్తలాగే కనబడతారు, చూసే వాళ్ళందరికీ ఏంటి వీళ్ళు అనిపిస్తున్నట్లుగా ఉంటుంది. కానీ మీకు తెలుసా, అటువంటి మనసు మనసు ఏక మనసు లేదు, ఏక శరీరాన్ని పట్టుకుంటున్నాం. ఏక శరీరం కాదు సుమా, ఏక మనసు, ఏక తాత్పర్యం, ఏక ఆత్మ ఏ రోజునైతే కలుస్తుందో అది నిజమైన స్నేహం. అటువంటి స్నేహము ఎదుటివానికి క్షేమమే కలుగును గాక, ఆ క్షేమం కోసం నేను ఏదైనా అయిపోతాను అనేది నిజమైన ప్రేమ. అటువంటి ప్రేమ మనము పొందుకుందుము గాక. ఈ నూతన సంవత్సరము దయాకిరీటముగా దేవుడు మనకి అనుగ్రహించును గాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృపా కనికరములు కలిగిన దేవుడు కనుక విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా, అనేక మంది జీవితాలు వెలిగించేదిగా ఈ రానయ్యున్న నూతన సంవత్సరం దయాకిరీటం మా జీవితంలో ఆశీర్వాదం ఉంచుతామని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్.
God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.